దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. మన యువనేత ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న తెలుగుదేశం పార్టీ దళపతి యువనేత నారా లోకేష్ గారు మీ ముందుకు రాబోతున్నారు.
స్టేజ్ మీద సాంగ్ పెట్టనా? స్టేజ్ మీద కూడా పెట్టు, రావట్లేదు మానిటర్స్ లో.
అన్నా, దయచేసి మార్కెట్ల దగ్గర అందరూ జాగ్రత్తగా ఉండాలి, సమన్వయం పాటించాలి అందరూ కూడా. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పలాస నియోజకవర్గ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున విచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా సమన్వయం పాటించి ఎక్కడోళ్ళు అక్కడే క్రమశిక్షణగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
హాలు హాలు
తెలుగుదేశం పార్టీ పలాస నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌతు శిరీష గారిని సగౌరవంగా స్వాగతిస్తున్నాం.
మానిటర్స్ లో పెట్టు, మానిటర్స్ రావట్లేదు, సాంగ్ రావట్లేదు.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా?
హాల్ చెక్ హాలు హాలు అన్న ఒకసారి మాట్లాడనా?
చెక్. ఎన్నా పలాస తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు సిద్ధంగా ఉన్నారా? గట్టిగా పలాస జోష్ చూపించాలి. అన్నా అన్నా దయచేసి అందరూ ఎక్కడోళ్ళు అక్కడే ఉండాలి. దయచేసి అందరూ ఎక్కడోళ్ళు అక్కడే ఉండాలి. శ్రీకాకుళం పార్లమెంట్ అధ్యక్షులు కోన రవికుమార్ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే జనసేన నాయకులు ఇద్దరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అన్నా, అదిగో అదిగో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మన యువనేత నారా లోకేష్ గారు. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులతో యువనేత నారా లోకేష్ గారు సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నారు.
సాంగ్ పెట్టు, ఎంట్రీ సాంగ్ పెట్టు.
నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం, నారా లోకేష్ అన్న నాయకత్వం. మన దళపతి, మన యువ నాయకుడు నారా లోకేష్ గారిని మీ అందరి చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గట్టిగా నారా లోకేష్ అన్న నాయకత్వం, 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 నారా లోకేష్ అన్న నాయకత్వం.
రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంగా.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్,
జగనూడలు నడగొట్టి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
వేలు పలికి బలయింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా.
పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ముందుకు తీసుకెళ్లవలసిందిగా పలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బాధ్యులు గౌతు శిరీష గారికి కోరటం జరుగుతూ ఉంది.
Hello Palasa.